ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ వ్యవస్థని ఈరోజు బలహీనపరిచేటువంటి పద్ధతిలో వారి చర్యలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు కూడా పంచాయతీరాజ్ వ్యవస్థకు ఒక్క రూపాయి కూడా ఈరోజు స్టేట్ ఫైనాన్స్కి సంబంధించి స్టేట్ ఫైనాన్స్ కమిషన్ కావచ్చు, స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఒక్క రూపాయి చిల్లి గవ్వ కూడా ఈ రోజుకి పంచాయతీరాజ్ వ్యవస్థకు రిలీజ్ చేయకోకుండా ఏదైతే కేంద్రం 15th finance commission కింద ఇచ్చినటువంటి 988 కోట్ల రూపాయలు ఇస్తే అది ఏదో తాము గొప్పగా సాధించినట్టుగా ఈరోజు పెద్ద ఎత్తున ప్రాపగండా చేసుకుంటూ ఈ రోజుకి కూడా అవి ఆ యొక్క నిధులను తెలుగుదేశం పార్టీ గతంలో పనిచేసినటువంటి ఏదైతే కాంట్రాక్టర్లకు నిధులను మళ్లించి ఏదైతే ఆ యొక్క నిధులను కూడా ఈరోజు దుర్వినియోగం చేస్తూ ఉంది ఈ యొక్క కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏంటంటే, గతంలో అధికారంలోకి వచ్చిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు మంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆగస్టు 15వ తేదీ జెండా వందన కార్యక్రమానికి ప్రతి పంచాయతీకి కూడా 10,000 రూపాయల నిధులు ఇస్తారని చెప్పేసి ఎక్కడ కూడా ఒక్క రూపాయి నిధులు కూడా ఇచ్చినటువంటి సందర్భం లేదు. ఏదైతే వాళ్ళు కేవలం పంచాయతీరాజ్ వ్యవస్థ ద్వారా ఈరోజు గ్రామాల్లో ఏదో పెద్ద అభివృద్ధి చేస్తామని చెప్పి కల్లిబొల్లి మాటలు చెప్తున్నప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా ఒక్క రూపాయి నిధులు ఇచ్చినటువంటి పాపాన పోలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మొన్న ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా ఆ రోజే శిలాఫలకాల ఆవిష్కరణ, ఆ రోజే భూమి పూజ, ఆ రోజే గ్రామ సభలు పెట్టారు. పెట్టినప్పటికీ కూడా ఏ ఒక్కటి కూడా క్షేత్రస్థాయిలో పనులు అమలులో ఎక్కడ కూడా జరగలేదు. ఎందుకంటే నిధులన్నింటినీ కూడా దారి మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టే ఈరోజు రాష్ట్రంలో పనులన్నీ కూడా మందకోడిగా జరుగుతున్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ గతంలో ఎక్కడ కూడా ఈ భారతదేశంలోనే కనీవిని జరగనటువంటి పద్ధతిలో NREGS ద్వారా పనులను ఈరోజు పంచాయతీకి సంబంధించి కావచ్చు, మండల పరిషత్తుకు కావచ్చు, ఈరోజు మున్సిపాలిటీలకు కావచ్చు నిధులు కేటాయిస్తే ఆ నిధులన్నింటినీ కూడా NREGS కింద వర్కులు జరగాల్సినటువంటి నిధులన్నింటినీ కూడా ఈరోజు వెండార్ని అనేటువంటి ఒక వెండార్ని క్రియేట్ చేస్తూ ఆ యొక్క నిధులన్నింటినీ కూడా గ్రామ సచివాలయాల ద్వారా వ్యవస్థ ద్వారా జరగనీయకుండా వెండార్ అనేటువంటి ఒక సర్కులర్ని క్రియేట్ చేసి ఆ సర్కులర్ ద్వారా వెండార్ అనేటువంటి వ్యక్తిని క్రియేట్ చేసి ఆ వెండార్ ద్వారానే వర్కులన్నింటినీ ఈరోజు పనులను జరిగేటట్టుగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు చేస్తూ ఉన్నారు. ఆయా వెండార్ని క్రియేట్ చేయాల్సినటువంటి అవసరం ఏముంది? ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచులు ఈరోజు ప్రజల ద్వారా ఎన్నుకున్నటువంటి సర్పంచుల ద్వారా వర్కులు జరిగించాలి కదా అని చెప్పేసి మేము ఎక్కడెక్కడక్కడ ఈరోజు నిరసనను వ్యక్తం చేసేటువంటి ఇది కూడా మేము పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాం. వెండార్ని కూడా ఈరోజు వాస్తవంగా మన చట్టం ఏం చెప్తుందంటే ఆ వెండార్ని గ్రామ సర్పంచ్, గ్రామ పాలకవర్గం మాత్రమే వెండార్ని ఈరోజు నియమించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే గ్రామ సచివాలయ సర్పంచ్కు పాలకవర్గానికి సంబంధం లేకుండా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు చెప్పినటువంటి వ్యక్తులను ఈరోజు ఎంపీడీఓలు, పంచాయత్ సెక్రటరీలు వెండార్ని స్వతంత్రంగా క్రియేట్ చేసి ఆ యొక్క బలవంతంగా ఈరోజు గ్రామ సర్పంచులతో ఈరోజు సంతకాలు చేయించేటువంటి ఈరోజు ఒక రకమైనటువంటి దుశ్చర్య, దౌర్జన్యకాండ ఈరోజు గ్రామాల్లో చేస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎంపీడీఓలకు, ఈఓఆర్డీలకు, పంచాయత్ సెక్రటరీలకు మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, దయచేసి అధికారం శాశ్వతం కాదు. అధికారులు ఈరోజు ప్రజాప్రతినిధి తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధుల మెప్పు కోసం ఈరోజు ప్రోటోకాల్ని తుంగలోకి తొక్కేటువంటి మీ చర్యలను తక్షణం మానుకోండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఎంపీడీఓలకు, పంచాయత్ సెక్రటరీలకు హెచ్చరిక జారీ చేస్తాను. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ద్వారా సంక్రమించినటువంటి హక్కులను ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళ మెప్పు కోసం ఈరోజు అధికారులకు తుంగలేకి తొక్కినట్లయితే మేము ఎక్కడికెక్కడక్కడ ఈరోజు నిరసనను వ్యక్తం చేస్తాం. అవసరమైతే కలెక్టర్లకు అర్జీలు ఇస్తాం. కలెక్టర్లు ఈరోజు డిపిఓలు స్పందించకపోతే హైకోర్టులో వేసి ఈరోజు మిమ్మల్ని ఈరోజు అది ప్రభుత్వ అధికారులు ఇంట్లో కూర్చోబెట్టేంత వరకు కూడా మేము న్యాయపరంగా ఈరోజు మేము పోరాడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు సర్పంచుల వ్యవస్థను, అదేవిధంగా ఎంపీపీల వ్యవస్థను కూడా బలోపేతం చేసేకి భవిష్యత్తులో మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా సర్పంచుల యొక్క కమిటీలు, అదేవిధంగా ఎంపీపీ యొక్క కమిటీలు కూడా వేయబోతున్నాం. రేపు ఎంపీపీలతో సమావేశం పెట్టుకున్నాం. వైకాపా ఎంపీపీలందరితో కూడా మేము సమావేశం పెట్టుకొని కార్యవర్గం వేసి భవిష్యత్తులో వాళ్ళందరికీ కూడా అండగా ఉండేలాగా ఈరోజు వైకాపా ముందుంటుందని చెప్పి వైఎస్ఆర్సీపీ పంచాయతీరాజ్ విభాగం వాళ్ళ వెన్నంటే ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.